సూర్యతనాశాయై నమః. ఓం సుఖాసనః. ఓం సాయై నమః. పురావాసాయై నమః. కలాయై నమః. నమః. ఓం సర్వమంత్రాశ్రయాయ.
అన్న భక్ష్యాలు పెట్టి అందరిని తీసుకెళ్ళి వాడు ఎట్లా చేసిండు, భోజనం పెట్టిండు అంటే మనతో చేయిస్తున్నారు. మీ అందరికీ మాధవానంద స్వామి వారు ఏది అవసరం లేదు. శ్రీమాత్రే నమః అనే జప సంఖ్య మాకు.
యువకుల్ని
మళ్ళిద్దాం. స్కూళ్ళు, కాలేజీలో చదువుకునే విద్యార్థులు ఇతర మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్న వార్తలు ఎత్తున కోకైన్ పట్టుబడటం, కార్మికులు, బాల బాలికలు గంజాయి బారిన పడటం.
వ్యసనాలు ఉన్నాయి. పక్కదారి పడుతున్న పిల్లల్ని మనం వాళ్ళపైన దృష్టి పెట్టాలి. పిల్లలపైన వాళ్ళు వచ్చినప్పుడు గమనించుకుంటుండాలి పిల్లలు ఎట్లుంటారు అనేది.
అట్లా అలవాట్లు మంచిది కాదని చెప్పాలి.
నవదుర్గా మహారాజ్ఞి కీ జై. నా పేరు వేలేటి రామకృష్ణ శర్మ, దుబ్బాక గ్రామం, గ్రామ పురోహితులం. ఈరోజు యువకిరణం స్పోర్ట్స్ క్లబ్ తరఫు తరఫున దేవీ శరన్నవరాత్రోత్సవాలను ప్రప్రథమంగా మొదలుపెట్టినారు. మరి ఆ యొక్క మండపంలో ఆ జగన్మాత అయినటువంటి మహాకాళి మహాలక్ష్మి సరస్వతి స్వరూపిణి దుర్గాదేవత విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుపుకుంటుంది. మరి ఈ దుర్గామాతను మనం కొలవడం చేత మనలో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ కూడా పోయి మానవునికి మంచి స్వభావం రావాలి అనే భావన చేత ఈ యొక్క స్పోర్ట్స్ క్లబ్ తరఫున నిర్వహిస్తున్నటువంటి దుర్గామాత ప్రాంగణంలో ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి యువకులు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ చెడు అలవాట్లకు గురి అవుతున్నారు. మరి ఇటువంటి పూజల ద్వారా ఆ యొక్క ఆ అమ్మవారి అనుగ్రహం చేత ఆ యొక్క మానవుల్లో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ పోయి, దురలవాట్లన్నీ కూడా పోయి ఈ యొక్క గ్రామము ప్రపంచం మొత్తం కూడా సస్యశ్యామలంగా ఉండాలనే భావన చేత యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క నవరాత్రోత్సవాల్లో రోజొక విశేషమైనటువంటి పూజా కార్యక్రమాన్ని కూడా జరుపుతున్నాం. మరి ఇటువంటి పూజల ద్వారా మానవుల్లో, ప్రజల్లో, యువకుల్లో కూడా చైతన్యం రావాలి. అటువంటి మత్తు పదార్థాలను కానీ, చెడు అలవాట్లను కానీ మన శరీరం నుంచి తొలగించడానికే మన శాస్త్రాలు, మన పురాణాలు, మన ఋషులు ఇటువంటి పూజా కార్యక్రమాలు చెప్పిన చెప్పినారు. మరి అటువంటి పూజలను సక్రమంగా నిర్వర్తిస్తే మనలో ఉన్నటువంటి దురలవాట్లు పోయి ప్రపంచమంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుందని భావన చేత ఇటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. జై జగదంబ విశ్వపాలిని మాతాకి జై.
సమాజంలో మా వంతు బాధ్యతగా యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ ముందుకు సాగుతోంది. అందులో భాగంగా మొట్టమొదటిసారిగా మేము దేవీ నవరాత్రి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. సమాజంలో పేరుకుపోతున్న డ్రగ్స్ను తరిమికొట్టేందుకు మేము ఒక అడుగు ముందుకు వేశాము. ఇక్కడ అమ్మవారి మండపం వద్ద ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేశాం. మత్తు వదలరా మత్తు వదలరా అనే కాన్సెప్ట్తోని ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేశాం. మద్యం మత్తు ఎక్కువ అవుతున్నా కొద్దీ యువకులు కానీ ఎవరు కానీ ఏం చేస్తున్నారో తెలియడం లేదు. అలాగే డ్రగ్స్ కూడా ఈ నేటి ప్రపంచంలో చాలా నాటుకుపోయింది. ఎక్కడ చూసినా డ్రగ్స్ వాడుతున్నారు. చిన్న ఎనిమిది తొమ్మిది పది తరగతి నుంచి యువకులు మొదలుకుంటే యాభై అరవై ఏళ్ళ వరకు ఉన్న వాళ్ళు కూడా డ్రగ్స్ను వాడుతున్నారు దొంగతనంగా. అంటే చిన్నారులు వాళ్ళు ఏం పని చేయరు, వాస్తవానికి డబ్బులు ఉండయి కాబట్టి తల్లిదండ్రుల వద్ద ఇండ్లలో డబ్బులు దొంగతనాలు చేస్తూ డ్రగ్స్ వాడకాన్ని చేపడుతున్నారు. ఎవరికైనా సమాచారం తెలిసిన, డ్రగ్స్ వాడుతున్నారని సమాచారం తెలిసినా పోలీసు వాళ్ళకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నాము.
అదేవిధంగా డ్రగ్స్కు దూరంగా ఉండాలి ప్రతి ఒక్కరు. వాస్తవానికి వాటికి అలవాటు కాకూడదు అని మా ఉద్దేశం. ఇక్కడికి వచ్చే భక్తులు మేము ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను చూసి మమ్మల్ని అభినందిస్తున్నారు. మేము కూడా వాళ్ళకు ఒకటే విషయం చెప్తున్నాం, మీ ఇంటి వద్ద మీ పిల్లలు ఏం చేస్తున్నారు, రాత్రులు ఏం చేస్తున్నారు, ఇంటికి వస్తున్నారా లేదా, అదే హాస్టల్లో చదువుకుంటే వాళ్ళ బాగోగులను కూడా రోజు రోజు తెలుసుకోవాలని మేము కూడా వాళ్ళతో చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ డ్రగ్స్ను తరిమి కొడదాం అనే నినాదంతో ముందుకు సాగాలని కోరుతున్నాం.
స్పోర్ట్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈరోజు రాజరాజేశ్వరి దేవి అలంకారం జరగడం జరిగింది. తీసుకొని దానికి ఏంటంటే డ్రగ్స్ మత్తు వదలరా మత్తు వదలరా అనే కాన్సెప్ట్ తోటి మేము ఇక్కడ ఒక చిన్న ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫ్లెక్సీలు ఎందుకు ఏర్పాటు చేసినామంటే ఇక్కడికి వచ్చే భక్తులు కానీ ప్రజలు కానీ ఆ ఫ్లెక్సీలను చూసి మత్తు, అరే మత్తుకి ఇంత బానిస ఉందా, డ్రగ్స్ వల్ల ఇంత వ్యసనాలు అవుతున్నాయా, ఇంత దారి వేస్తుందా అని చెప్పేసి వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటున్నారు. అట్లానే మేము ఇక్కడ పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాల ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి సాధ్యం కాదు పద్దె పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాలు దర్శనం చేసుకోవడం ఎవరికి సాధ్యం కాదు. దర్శనం చే అట్లా కాకపోయినా సరే మనం వాళ్ళకి చిన్న ఒక దర్శన భాగ్యం కల్పిద్దామనేటువంటి ఉద్దేశంతో మేము ఇక్కడ పద్దెనిమిది ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవార్ల ఫ్లెక్సీలు అమ్మవార్ల ఫ్లెక్సీలు అమ్మవార్ల మంత్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళందరూ చాలా సంతోషపడుతున్నారు. అరే పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయి, మంచి దర్శనం చేసుకుంటున్నాం, చాలా సంతోషం ఉంది. అట్లనే డ్రగ్స్ గురించి కూడా ఇక్కడ ఇంత మంచిగా తెలుపుతున్నారు, వీటికి బానిస అవుతున్నారు, వీటికి కాకుండా ఉన్నటువంటి మార్గాలు కూడా చెప్తున్నాం. ఎక్కడైనా సరే డ్రగ్స్ గురించి సమాచారం అందిస్తే హండ్రెడ్కు కాల్ చేయండి.